నల్గొండ జిల్లాలో రెండు పార్లమెంట్ స్థానాలకు రేపు కౌంటింగ్ జరగనుంది. కాంగ్రెస్ వైపే అన్ని సర్వే సంస్థలు చెబుతుండగా భువనగిరిలో నువ్వా నేనా అన్నట్లుగా బీజేపీ కాంగ్రెస్లు మధ్య పోరు కొనసాగుతుంది. ఇక్కడ జరిగిన సైలెంట్ ఓటింగ్ బీజేపీకి అనుకూలంగా ఉందని చెబుతుంటే పోల్ మేనేజ్మెంట్ కాంగ్రెస్ కు అనుకూలంగా ఉన్నాయని ఆ పార్టీ నేతలు అంటున్నారు. ఇక ఖమ్మంలో కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తారని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. బీజేపీ అనూహ్యంగా పుంజుకోవడం brs ను దెబ్బతీసిందని అంటున్నారు. నల్గొండ జిల్లాలో రెండు పార్లమెంట్ స్థానాలకు రేపు కౌంటింగ్ జరగనుంది. కాంగ్రెస్ వైపే అన్ని సర్వే సంస్థలు చెబుతుండగా భువనగిరిలో నువ్వా నేను అన్నట్లుగా బీజేపీ కాంగ్రెస్ మధ్య పోరు కొనసాగుతుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అందిస్తారు. అశోక్,
రాజేంద్ర, మనం చూస్తున్నాం ఏదైతే నల్గొండ జిల్లా సంబంధించి రెండు పార్లమెంట్ స్థానాలున్నాయి, నల్గొండ భువనగిరి పార్లమెంట్ స్థానాలున్నాయి. అయితే నల్గొండలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీరెడ్డి గెలుస్తారని చెప్పేసి ఇప్పటికే అన్ని సర్వే సంస్థలు కూడా చెప్తున్నాయి. ప్రధానంగా నల్గొండలో పోటీలో ఉండాల్సినటువంటి brs ముందుగానే పోల్ మేనేజ్మెంట్ చేయలేక చేతులెత్తేయడం, అలాగే బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి కూడా సరైన స్థాయిలో క్షేత్రస్థాయిలో క్యాడర్ కూడా పనిచేయకపోవడంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ప్రధానంగా నల్గొండలో అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన సతీమణి కోదాడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్నగర్ లో మంత్రిగా ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జానారెడ్డి, ఇలా సీనియర్ నేతలంతా కూడా నల్గొండ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం పనిచేశారు. అయితే భువనగిరి పార్లమెంట్ విషయానికి వస్తే మాత్రం నువ్వానైనట్లుగా బీజేపీ కాంగ్రెస్ మధ్య విజయం దోబుసలాడుతుంది. ఈ ఈ పార్లమెంట్ స్థానంపై సర్వే సంస్థలు సరైనటువంటి ప్రకటన చేయలేకపోతున్నాయి. ఆరా సంస్థ అయితే కాంగ్రెస్ పార్టీకి చెప్పింది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్ వచ్చినటువంటి అంచనా ప్రకారం చూసినట్టే భువనగిరిలో మాత్రం గెలుస్తుంది బీజేపీ లేదంటే కాంగ్రెస్ పార్టీ అని ఒక అంచనా మాత్రం మనకు కనిపిస్తుంది. ఈ ఉత్కంఠకు మరికొద్ది గంటలను తెరపడుతుంది. ప్రధానంగా భువనగిరిలో సైలెంట్ ఓటింగ్ పడింది, అలాగే రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదు కావడం బీజేపీ పార్టీ కలిసి వస్తుందని చెప్పేసి కూడా బీజేపీ శ్రేణులు అంటున్నాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే ఇన్ఛార్జిని నియమించడం, ఇవన్నీ కూడా పోల్ మేనేజ్మెంట్ లో భాగంగా భువనగిరిలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంటున్నాయి. సో ఎక్కడ చూసినా కూడా భువనగిరి పార్లమెంట్ పై అయితే ఉత్కంఠ కొనసాగుతుంది. ప్రధానంగా నువ్వా నేనా బీజేపీ కాంగ్రెస్ మధ్య హోరాహోరి కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఖమ్మం జిల్లాపై ఖచ్చితంగా పట్టు ఉండే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఖమ్మం అభ్యర్థిగా ఉన్నటువంటి రామసహాయం రఘురామరెడ్డి విజయం సాధిస్తారని చెప్పేసి ఇప్పటికీ అన్ని సర్వే సంస్థలు చెప్పాయి. కానీ ఈ ఖమ్మం పార్లమెంట్ సంబంధించి చూసినట్టయితే బీజేపీ అభ్యర్థి నుంచి పోటీ చేసినటువంటి బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి తాండ్రా వినోద్ రావు అందరికంటే ముందుగానే టికెట్ తెచ్చుకోవడం, పార్టీ ప్రచార కార్యక్రమం ముందుగా సాగడం, సో గణనీయంగా ఈసారి ఓట్ల శాతం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకు అంచనా కనిపిస్తుంది. ఇక్కడ brs పార్టీ మూడో ప్లేస్ పోయినా కూడా ఆశ్చర్యం లేదన్నటువంటి ఒక సంకేతం వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఖమ్మంలో ఆ కాంగ్రెస్ పార్టీ నల్గొండలో కాంగ్రెస్ పార్టీ, బి భువనగిరిలో మాత్రం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా హోరాహోరీ ఆ ఎగ్జిట్ పోల్లకు అంచనాలు అందనటువంటి విధంగా భువనగిరిలో మనకైతే ఒక ఒక రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇది మరి మరి కొద్ది గంటల్లోనే మనకు బయటకు వచ్చే అవకాశం మనం చూస్తాం. Rajendra.
Right, thank you Ashok.